సీరియల్ కిల్లర్స్‌లో మనం ఎక్కువ వరకు మగవారినే చూస్తాం. వాళ్ళెవరో కొంతమంది మీకు కూడా తెలిసే ఉంటుంది. కానీ ఆడవారిలో సీరియల్ కిల్లర్స్ ఉన్నారని చెప్పి చాలా మందికి చాలా అంటే చాలా తక్కువ తెలుసు. India's first lady serial killer ఎవరో మీకు తెలుసా? తెలుసుకునే ముందు మా ఛానల్‌కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి. కన్నడకు చెందిన ఖేడి కెంపమ్మ ఈమె ఫస్ట్ చిట్ ఫండ్ వ్యాపారం చేసేది. అయితే ఆ చిట్ ఫండ్ వ్యాపారంలో మొత్తం లాస్ రావడంతో అందులో నుంచి ఎలా అయినా సరే వెంటనే బయటికి రావాలని అనుకుంటుంది. నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి హత్యలు చేయడం మొదలు పెడుతుంది. అయితే ఈమె మెయిన్ టార్గెట్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి గుడికి వచ్చిన వాళ్ళని టార్గెట్ చేసేది. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైతే లేడీస్ ఉంటారో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్‌తో వచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్స్‌కి నా దగ్గర సొల్యూషన్ ఉంది. నా దగ్గర మంత్రాలున్నాయి. మీ ప్రాబ్లమ్స్ పోవాలంటే కొన్ని పూజలు చేయాలి అని వాళ్ళని నమ్మించేది. అయితే ఈ పూజలు చేయాలంటే ఏకాంతంగా ఎవ్వరు లేని చోట ఈ పూజలైతే చేయాలి. ఈ పూజకు ముఖ్యంగా మీరైతే మంచి బట్టలేసుకొని మీ ఇంట్లో ఒక్క నగలు కూడా లేకుండా అన్ని నగలు మీ ఒంటి మీద ఏసుకొని ఈ పూజలైతే పాల్గొనాలి అని ఆహ్, చెప్పేది. వాళ్ళు నమ్మి వచ్చిన వాళ్ళకు అదైతే పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఈమైతే తీర్థం ఇస్తుంది. ఆ తీర్థంలో మత్తుమందు కలిపి వాళ్ళకిచ్చేది. అలా తీర్థం తాగిన వెంటనే స్పృహ తప్పి పడిపోయేవాళ్ళు. అలా వాళ్ళు స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఆళ్ళ మీద ఒంటి మీద ఉన్న నగలు మొత్తం ఈమె తీసుకొని వాళ్ళకు ఎలాంటి డౌట్ రాకుండా అంటే ఈమె చ ఈమె ఆ నగలు దొంగతనం చేసిందని ఎలాంటి డౌట్ రాకుండా వాళ్ళని అక్కడనే హతమార్చేది. అలా వరుసగా హత్యలు చేస్తున్న ప్రతిసారి ఈమె ఐడెంటిటీ మార్చుకునేది. ఫైనల్‌గా టూ థౌజండ్ ఎయిట్లో తిను దొంగిలించిన నగలన్నీ అమ్ముదామని ఒక నగల షాప్‌కి వెళ్ళింది. అయితే పోలీసులు అక్కడే ఈమెను పట్టుకొని అరెస్ట్ అయితే చేశారు. అయితే ఈమె మొత్తము ఇరవై రెండు హత్యలు చేసినట్టు రూమర్స్ అయితే ఉన్నాయి. కానీ గవర్నమెంట్ లెక్కలో మొత్తం ఆరు హత్యలు చేశారని గవర్నమెంట్ అయితే గుర్తించింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి లేడీ సీరియల్ కిల్లర్ గురించి విన్నారా? అది కూడా ఒక అమ్మాయి గురించి ఇలా చేస్తుందని వింటే కింద కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్‌కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.